హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి అయితే బాగా ఎక్కువ పనులు చేసేసాను. ఈరోజు పిల్లలకి హాలిడే, ఈరోజు సెకండ్ సాటర్డే కదా, రేపు సండే. ఇంకా లంచ్ బ్యాగ్లు, నార్మల్ స్కూల్ బ్యాగ్లు, వాళ్ళ డ్రెస్సెస్, చాలా ఎక్కువ బట్టలు అయితే ఈరోజు వాష్ చేశాను చేతితోటి. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా కొంచెం డైలీ యూజ్ చేసిన బట్టలు అండ్ కొన్ని శారీస్ అయితే వాటర్లో పెట్టాను సర్ఫ్లోని. ఇప్పుడు వచ్చి చలవ చేయడానికి అనేసి ఇది తింటున్నాను. దీన్ని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి.
Kera dosa.
నువ్వు చెప్పకూడదు సాయిబాబు, వాళ్ళు కామెంట్ చేస్తారు.
వాళ్ళ ఫ్రెండ్స్ మమ్మీ, వాళ్ళకి మేము హెల్ప్ చేయాలి మమ్మీ.
వాళ్ళని ఫ్రెండ్సా? ఇది తినటం వల్ల మనకి వేడిగానే ఉంటే చలవ చేస్తుంది.
పోద్ది మన శరీరం అంతా మంచిగా ఉంచుతుంది.
చాలా ఇష్టం. మన శరీరాన్ని చల్లగా ఉంచుతుందంట సాయిబాబు చెప్తున్నాడు.
చల్లగా కాదు, మంచిగా,
మంచిగా ఉంచుతుందా? ఇష్టమేనా సాయి నీకు?
బాగా ఇష్టం.
బాగా ఇష్టమా? కిలో తీసుకొచ్చారు, ఇది ఒక్కటే ఉంది, లాస్ట్ అయిపోయింది. మార్నింగ్ కానీ ఇంకా నైట్ టైం కానీ కన్ఫామ్గా తింటాము. మనకి మజ్జిగ ఎంత చలవ చేస్తుందో దానికి చాలా ఎక్కువ రెట్టింపు ఇది చలవ చేస్తుంది. వచ్చి నార్మల్గా తినలేం కాబట్టి కొంచెం సాల్ట్ అండ్ కారం వేసి తీసుకొచ్చాను. మనం ఇది లేయర్స్లా కట్ చేసుకుందాము. ఇప్పుడు చాక్ తీసుకొచ్చాను కదా సాయిబాబు. లేయర్స్లా అయితే మనం కట్ చేసుకుందాం. ఇప్పటి వరకు చాక్ వెతికాము, నా పక్కనే ఉంది. రౌండ్గా లేయర్స్లా అయితే కట్ చేస్తాను, చూపిస్తాను అండి. కొంచెం సాల్ట్ అండ్ కారం కలిపింది ఉంచుకొని సూపర్. సాయి
నాకు
ఇది
వచ్చింది.
అమ్మి అమ్మిగా ఉంది, సూపర్గా ఉందండి. అంటే ఇది ఏ టైంలో తినాలంటే ఈవినింగ్, ఎందుకంటే ఈవినింగ్ టైంలో మనం ఆకలిగా ఉంటుంది కదా మనకి, అప్పుడు తిన్నామనుకోండి మన నోరుకి మంచి టేస్ట్ అయితే ఇచ్చేస్తుంది. ఉట్టిగా అసలు తినలేము.